Aam Aadmi పార్టీలో వన్ ఆఫ్ the కీలక నేత అతిషి తాజాగా ప్రజల కోసం కష్టపడుతూ ఉన్నారు. నీటి ఎద్దడిని, ఢిల్లీ ప్రజల యొక్క నీటి కష్టాల్ని తీర్చడానికి ఆమె కృషి సలుపుతూ ఉన్నారు అనేది వార్త. కానీ మ్యాటర్ ఏంటంటే, ఢిల్లీలో నీటి ఎద్దడి నెలకొన్నటువంటి నేపథ్యంలో ప్రజలు తీవ్ర ఇబ్బందులకు గురవుతూ ఉన్నారు. గడిచిన గురువారం మంత్రి అతిషి వజీరాబాద్ యమునా రిజర్వాయర్ను పరిశీలించారు. యమునా నది మట్టం ఆరు వందల డెబ్బై నాలుగు అడుగులు కాగా అది ఆరు వందల డెబ్బై పాయింట్ మూడు అడుగులకు పడిపోవడంతో నగరానికి మరింత నీటి సరఫరా అవసరం ఉంది అని చెప్పి ఆమె అన్నారు. నీటి కొరతపై ప్రత్యేక సమావేశాన్ని కూడా ఏర్పాటు చేశారు. అయితే ఢిల్లీ ప్రస్తుతం తీవ్ర నీటి కొరతను ఎదుర్కోవడానికి గల కారణాలు ఏంటి అంటే, గరిష్ట స్థాయిలో ఉష్ణోగ్రత ఒకటి కాగా యమునా నదిలో నీటి మట్టం తద్వారా క్రమంగా తగ్గటం, హర్యానా నుంచి ఢిల్లీకి రావాల్సిన నీటి వాటాను కూడా విడుదల చేయకపోవటం అనేది ప్రధానంగా రేజ్ అవుతున్న పాయింట్. దీనివలన నీటి సంక్షోభం మరింత తీవ్రమైంది. ఈ విషయంపై కేంద్రానికి లేఖ రాస్తాము, అలాగే ఢిల్లీ నీటి వాటాను పొందేలా చూడటం కూడా వారి బాధ్యత అని చెప్పేసి ఆమె పేర్కొన్నారు. అలాగే ఈ నీటిని ఆపే హక్కు హర్యానాకు లేదని చెప్తున్నారు. ఢిల్లీ నీటి వాటాను విడుదల చేయకపోవడంపై సుప్రీంకోర్టును కూడా ఆశ్రయిస్తామని ఆమె చెప్పారు. సమస్యను పరిష్కరించడానికి అన్ని ఏర్పాట్లు చేస్తూ ఉన్నాం. ఢిల్లీ జల్ బోర్డులో సెంట్రల్ వాటర్ ట్యాంకర్ కంట్రోల్ రూమ్ను ఏర్పాటు చేస్తున్నాం. దీన్ని ఇండియన్ అడ్మినిస్ట్రేటివ్ సర్వీస్ అధికారి పర్యవేక్షిస్తారని, ప్రజలు నీటి ట్యాంకర్ కావాలంటే వన్ నైన్ వన్ సిక్స్కి కాల్ చేయాలని మంత్రి అతిషి చెప్పారు. ఇంకా బోర్వెళ్లకు సంబంధించిన ఫిర్యాదులను పరిష్కరించడానికి బృందాలను ఏర్పాటు చేయనున్నట్లు ఆమె తెలిపారు. ఈ సందర్భంగా ప్రజలు నీళ్లను వృధా చేయవద్దని ఆమె కోరారు. అయితే ఇక్కడ మనం ఢిల్లీ జల్ బోర్డు స్కామ్ గురించి కూడా మాట్లాడుకోవాలి. టెండర్ల ప్రక్రియలో మనీ లాండరింగ్ జరిగింది అనే విషయాన్ని కూడా ఇక్కడ జనం గ్రహించారు. దాని నుంచి డైవర్ట్ చేయడానికి ఇటువంటివి చేస్తున్నారా, నిజంగా పాలన మీద చిత్తశుద్ధితోనే ఇవన్నీ చేస్తున్నారా అనే పాయింట్ కూడా గమనించాలి. ఏదైతేనేం ప్రజల కోసం పాటుపడుతున్న అతిషి.